మాల్దీవ్స్కి Muizzu అనబడే ఒక మూర్ఖుడు అధ్యక్షుడుగా ఎన్నిక అయ్యాడు. ఈ మూర్ఖుడు యొక్క ఈగో అనేది ఎలా ఉందంటే చూడండి, ఇవాళ మీకు ఇంటర్నేషనల్ మీడియా మాట్లాడుతున్న విషయం నేను చెప్తున్నాను. ఒక 14 ఏళ్ల పిల్లాడు, ఒక ఎమర్జెన్సీ సిట్యువేషన్, అతని ప్రాణాలను మీరు కాపాడాలి. మీకు మాల్దీవ్స్ అన్నప్పుడు మీకు ఐలాండ్స్ కదండి, కాబట్టి బెటర్ హాస్పిటల్కి మీరు వెళ్ళాలి అంటే ఒక విమానాన్ని, అంటే ఎయిర్ లిఫ్ట్ అని అంటాం చూసారా. సో మీరు ఎయిర్ లిఫ్ట్లో అంటే ఒక ఎయిర్ అంబులెన్స్ని మీరు వాడాలి. అక్కడ ఉన్న ఒకే ఒక ఎయిర్ అంబులెన్స్ అనేది డోర్నియర్ ఎయిర్ క్రాఫ్ట్ అని అంటారు. ఇది భారతదేశము వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ అండి. మనం ఒక్క రూపాయి తీసుకోకుండా మాల్దీవ్స్ ప్రజల కోసము ఇలాంటి ఒక డోర్నియర్ ఎయిర్ క్రాఫ్ట్ అనేది బహుమానముగా ఇచ్చాం. సో ఇప్పుడు దీన్ని వాడాలి. కానీ మీకు ప్రో చైనా అధ్యక్షుడు Muizzu, సో ఇతను ఏం చేశాడంటే, లేదు ఆ పిల్లాడికి ఎంత ఒక సివియర్ ప్రాబ్లం ఉన్నా, ఎంత ఎమర్జెన్సీ సిట్యువేషన్ ఉన్నా భారత్కు సంబంధించిన ఈ విమానాన్ని వాడకూడదు అని చెప్పి పర్మిషన్ ఇవ్వలేదండి. సో ఆ పిల్లాడి తల్లిదండ్రులు ఈ ఎయిర్ లిఫ్ట్ చేసుకోవడానికంటే ఎయిర్ అంబులెన్స్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆఖరికి వాళ్ళ కళ్ళ ముందే ఆ పిల్లాడు మరణించాడు. అంటే ఇవాళ మాల్దీవ్స్ ప్రజలు ఎంత కోపంగా ఉన్నారంటే, ఎంతలాగా వీళ్ళ అధ్యక్షుడి మీద విరుచుకు పడుతున్నారు అంటే, నేను మళ్ళీ ఇతన్ని తప్పు పట్టనండి, ప్రజలదే. ఒక తప్పైన నాయకుడిని ఎంచుకొని అతన్ని ఒక ఈగోయిస్టిక్ మాన్స్టర్ అని చెప్పి తిడుతున్నారు. మీరు అన్నీ తిడతారు, కానీ మీరే కదా అతనికి ఓటు వేసి మీరు గెలిపించారు. సో ఇవాళ ఎంత తిట్టుకొని ఏంటి ప్రయోజనం, ఇది గమనించాలి. సో అలాగా మీకు మన ఎయిర్ అంబులెన్స్ని వాడకూడదని చెప్పి ఆ పిల్లాడి ప్రాణాన్ని తీసిన ఒక రాక్షసుడులాగా Muizzu అనబడే మాల్దీవ్ అధ్యక్షుడు ఇవాళ వాళ్ళ ప్రజలకు కనిపిస్తున్నాడు. అంటే ఇతని యొక్క ఆలోచనలు, ఇతను ఇండియాను ఎదిరించాలి అంటే ఇదంతా కూడా ఇతను చేస్తున్నాడా అంటే కాదండి, చైనా. ఇప్పుడు చూడండి, ఉగాండాలో ఒక సబ్మిట్, ఒక మీటింగ్, ఇక్కడ మన ఫారిన్ మినిస్టర్ ఎస్ జయశంకర్ గారు ఉన్నారు. కరెక్ట్గా ఈ టైంలోనే మాల్దీవ్స్ ఫారిన్ మినిస్టర్ మూజా జమీర్ అంటారు, దొరికాడు, బాగా దొరికాడు జయశంకర్ గారికి. పిలిచాడు ఆయన, రారా కూర్చో, ఒక ఫ్రాంక్ కాన్వర్సేషన్ చేద్దాము. ఇవాళ ప్రపంచంలో మీరు చూసారంటే ఫ్రాంక్ కాన్వర్సేషన్, జయశంకర్ మాట్లాడిన ఫ్రాంక్ కాన్వర్సేషన్ ఇదేనండి టాపిక్. ఏంటి ఈయన చేసిన ఈ ఫ్రాంక్ కాన్వర్సేషన్ ఏంటంటే, ఒరే నువ్వు మాల్దీవ్స్లో కూర్చొని నువ్వు నీ అధ్యక్షుడు ఏం చేస్తున్నారో మాకు బాగా తెలుసు, చైనా వాడు ఎలా మిమ్మల్ని ఆటలాడిస్తున్నాడో కూడా మాకు తెలుసు, ఒక 77 సైనికులు, మా సైనికులు మాల్దీవ్స్లో ఉన్నారు. వాళ్ళని చూసుకొని ఇంత భయం ఎందుకు? ఇంతలాగా మీరు ఎందుకు భయపడుతున్నారు? మీకు ఏంటి ప్రాబ్లం? చైనా వాడు ఏమైనా నీకు అప్పిస్తాను అన్నాడా? లేదా మేము మొన్న మీకు ఒక విమానం ఇచ్చాం, అలాంటి విమానం ఇస్తానన్నాడా? ఆ పిల్లాడి ప్రాణాన్ని అలా బలికొన్నారు కదరా మీరు. అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు చాలామంది నన్ను అడుగుతారు, ప్రేమ్ గారు ఈ మాల్దీవ్స్ మనకి ఎందుకండి అంత ఇంపార్టెంట్ అంటే, చూడండి 1700 దీవులండి. ఇందులో ఒక 180 దీవుల దాకా మనుషులు అనేవాళ్ళు నివసిస్తారు. నేను ఒక వీడియోలో మాట్లాడాను, మీరు మీ సముద్ర జలాలను బేస్ లైన్గా తీసుకున్నారు అనుకోండి, ఒక 12 నాటికల్ మైల్స్ వరకు టెరిటోరియల్ వాటర్స్ మీది. అలాగే 200 nautical miles exclusive economic zone, ఇది ఒక వీడియోలో నేను చెప్పాను క్లియర్గా. దాని తరువాత హై సీస్ ఉంటాయి. సో ఇప్పుడు భారతదేశానికి Bay of Bengal, Indian Ocean, Arabian Sea. So ఇక్కడ 200 nautical miles exclusive economic zone. అదే మీరు మాల్దీవ్స్ని తీసుకున్నారనుకోండి, ఇది ఒక ఐలాండ్ కదండి, ఐలాండ్ కంట్రీ కాబట్టి వీళ్ళ దగ్గర ఏకంగా 1700 దీవులు ఉన్నాయి. అంటే చుట్టూర్త 200 నాటికల్ మైల్స్ వరకు కూడా ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్. సో టోటల్గా మీరు కలిపారనుకోండి, కిలోమీటర్లో చూసారనుకోండి, 9 లక్షల స్క్వేర్ కిలోమీటర్స్ పైగా వీళ్ళకి ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ అని ఉంటుంది. ఇది ఇంటర్నేషనల్ చట్టాలు. సో దేశమేమో చిన్నది, కానీ 200 నాటికల్ మైల్స్ లెక్కేశారనుకోండి, 9 లక్షలు దాటిపోతుంది. సో దీన్నంతా ఇవాళ వరకు ఎవరు ప్రొటెక్షన్? ఇప్పుడు మీరు ఆయిల్ డిగ్గింగ్ అనేది చేస్తారు, అట్ the same time చేపలు పట్టుకుంటారు, ఇంకా కావాలంటే న్యాచురల్ రిసోర్సెస్ని కూడా మీరు వెలికి తీస్తూ ఉంటారు కదా. ఒక దేశము ఈ పని చేయగలదు, ఇంకొకళ్ళు మీ టెరిటరీలోకి రావడానికి ఉండదు. సో దీనికి ఒక ప్రొటెక్షన్ కావాలి కదండి, మాల్దీవ్స్కి ఒక ప్రొటెక్షన్ కావాలి. ఈ పని ఎవరు చేస్తూ వచ్చారు? భారత్కి సంబంధించిన మిలిటరీ. సో దీనికి కావలసిన మీకు విమానాలు అనండి, హెలికాప్టర్లు అనండి, డ్రోన్లు అనండి, ఆయుధాలు, ఇదంతా మనమే ఇస్తూ వచ్చాం. ఒక చిన్నపాటి సమస్య మాల్దీవ్స్కి వచ్చినా కూడా SOS distressed call అనేది వాళ్ళు ఇండియాకే చేస్తారు. ఇమీడియట్గా మనం వెళ్ళి రెస్క్యూ చేస్తాం. ఇది సిస్టమ్. ఇవాళ Muizzu వచ్చిన తరువాత మాకు వద్దు, ఎందుకంటే మేము చైనా వైపు వెళ్ళిపోయాము కాబట్టి మాకు భారత్ అవసరాలు లేవు. ఎంతమంది? 77 ఇండియన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు. వీళ్ళు మాల్దీవ్స్లో ఉండకూడదు. ఎందుకు ఉంటే ఏమవుతుంది? 77 మందే కదా అంటే ఈ విమానాలు చెప్పాను చూసారా, వీటికి సంబంధించిన పైలట్లు, అలాగే మీకు కంట్రోల్ రూమ్, కమాండ్ స్ట్రక్చర్, ప్రొటెక్షన్కి సంబంధించిన సర్వీలెన్స్, రికానేసెన్స్, ఇవంతా ఎవరు మనమే చేస్తాం.
మనమే మాల్దీవ్స్ తరఫు నుంచి చేస్తాం. ఇవాళ చైనా వాడు రావాలి అనే ప్రయత్నాలు చేస్తున్నాడు. మేము అక్కడికి వస్తామంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ మాల్దీవ్స్లోకి వస్తుంది, అక్కడ ఇండియన్ సైన్యము ఉండకూడదు, మాకు ఇబ్బంది. ఏంటి 77 మందిని చూసి ఒకవైపు మాల్దీవ్స్ భయపడ్డం ఏంటి, ఇంకొక వైపు చైనా వాడు భయపడ్డం ఏంటి, ఎందుకు వీళ్ళు ఇంతలాగా వణుకుతున్నారు అంటే మీరు గమనించారనుకోండి, ఇవాళ వరకు చైనా వాడి ప్రతి ఒక్క మూమెంట్ని మాల్దీవ్స్ నుంచి మనం గమనిస్తున్నాం. ఎన్ని ఓడలు వెళ్తున్నాయి, ఇందులో మీకు వాళ్ళ నేవీకి సంబంధించిన ఓడలు ఉన్నాయా, వీళ్ళు ఎక్కడెక్కడికి వెళుతున్నారు, ఏవే పనులు చేస్తున్నారు, ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఇలాగ వాళ్ళ మీద సర్వీలెన్స్ పెట్టడము చైనా వాడికి ఇష్టం లేదు. సో ఏదో ఒక రకంగా ఈ మౌజీని పట్టుకొని మేము మాల్దీవ్స్లోకి రావాలి, భారత్కు సంబంధించిన నేవీయో ఎయిర్ ఫోర్సో ఆర్మీయో అక్కడ ఉండకూడదు అని చెప్పి చెప్పాడు. మరి దీనికి వీడు ఎంచుకున్న మార్గం ఎంత ఒక దరిద్రమైన ఒక ఆలోచన చూడండి. వీడేమంటాడంటే ఇవాళ ఈ Muizzu, నేను నా సెక్యూరిటీ చూసుకుంటాను, ఈ 9 లక్షల స్క్వేర్ కిలోమీటర్స్ కావాల్సిన ప్రొటెక్షన్ నేను చేసుకోగలను, భారత్ నాకు అక్కర్లేదు. ఎలా రా చేసుకుంటావు? జైశంకర్ గారు అడుగుతున్నారు, నువ్వు ఎట్లా చేస్తావు దీన్ని, నీ వల్ల ఎలా కుదురుతుంది, ఫ్రాంక్గా మాట్లాడు, మేము లేకుండా మాల్దీవ్స్ అనబడే దేశము ఉంటుందా చెప్పరా, నీకు తెలుసు కదా అని చెప్పి వాళ్ళ ఫారిన్ మినిస్టర్ని అడిగితే గజగజ వణుకుతున్నాడు, జవాబు లేదు. సో ఇవాళ Muizzu ఏం మాట్లాడుతున్నాడంటే, టర్కీ నుంచి నేను డ్రోన్లు తీసుకొస్తాను. ఏంటి బైరక్తర్ డ్రోన్లు, ఈ డ్రోన్లను పెట్టుకొని టోటల్గా మేము ఒక సెక్యూరిటీ వింగ్ అనేది తయారు చేస్తాము. ఇవాళ నువ్వు చైనాకు వెళ్ళావు కదా, చైనా వాడి దగ్గర డ్రోన్లు కొనుక్కోవచ్చు కదా, టర్కీ ఎక్కడి నుంచి వచ్చింది, టర్కీని ఎందుకు తెచ్చుకున్నావు? చైనా వాడు ఒక రూపాయి ఇస్తానని అనలేదండి, వాడు విమానాలు ఇస్తానని అనలేదు. మరి డెత్ ట్రాప్ అంటే ఒక 10 ఐలాండ్స్ నా పేరు మీద రాసివ్వు, నువ్వు రాసి ఇచ్చాక అప్పుడు నేను నా టూరిస్టులు నా విమానాలు వీటిని ఆ ఐలాండ్స్లోకి పంపిస్తా. ఇది మెయిన్ల్యాండ్ మాల్దీవ్స్ కాదండి, తన ఐలాండ్స్ ఎక్కడున్నాయో అక్కడే వాడు విమానాలు పంపిస్తాడు. అంటే ఎలాగ వాడు ఇరికిస్తున్నాడో చూడండి. వీడికేంటంటే స్వార్థం, ఈగోయిస్టిక్ మాన్స్టర్ అంటున్నాం చూసారా, అలాంటి ఒక ఆలోచన. సో ఇప్పుడు వీడేం చేస్తున్నాడు, టర్కీ వాళ్ళని రంగంలోకి దింపుతున్నాడు. ఇప్పుడు ఏమైంది, పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్ భారత్ యొక్క శత్రు దేశాలు. ఈ గ్రూపులో మాల్దీవ్స్ కూడా ఇవాళ కలిసిపోయింది. ఇది వీళ్ళ ప్లాన్. మరి దీనివల్ల ఎవరికి ఇబ్బంది అంటే భారత్కు కొన్ని డికేడ్స్ టుగెదర్ పాకిస్తాన్ శత్రువే, టర్కీ శత్రువే, అజర్బైజాన్ కూడా శత్రువే, చైనా మనకు ఎప్పటి నుంచో శత్రువు. కాబట్టి మనకు ఏం చెయ్యాలో బాగా తెలుసు. కానీ వీళ్ళ మధ్య మాల్దీవ్స్ ఎంతలా చిక్కుకుపోయింది చూడండి. వాళ్ళ ప్రజలు గ్రేట్ ఎగ్జాంపుల్ 14 ఏళ్ల టీనేజ్ కుర్రాడి మరణము. అంటే ఎవడు ప్రొటెక్షన్కి రాలేదు, ఇండియా ప్రొటెక్షన్ అక్కడ ఉన్నా కూడా వీడు వాడి ఒక ఈగోతో నో అన్నాడు, ఆ పిల్లాడు మరణించాడు. మీకు ఇదంతా కూడా జైశంకర్ గారు ఉగాండాలో వాళ్ళ ఫారిన్ మినిస్టర్ని ప్రశ్నించాడు, మీరు ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారో ఒకసారి ఆలోచించుకోండి, రేపు మీరు పూర్తిగా మునిగిపోతారు, తర్వాత మీ ఇష్టం అని చెప్పి ఈయన చాలా పెద్ద వార్నింగ్ వాళ్ళకి ఇచ్చాడు. మరి ఇవాళ మాల్దీవ్స్ ప్రజలు ఏం చేయబోతున్నారు, మాల్దీవ్స్ అధ్యక్షుడు యొక్క మూర్ఖత్వాన్ని మీరు ఎలా చూస్తున్నారో ఒకసారి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.